కష్టపడటానికి మేం సిద్ధంగా ఉన్నాం. క్లారిటీ ఉన్న కెప్టెన్లు ఎంతమంది అనే మాట ఇకపై పెద్దగా వినిపించేటట్టు లేదు. యంగ్ హీరోల కోసం టాలెంటెడ్ డైరెక్టర్లు క్యూ కడుతున్నారు. కాకపోతే ఇప్పుడు కావాల్సిందంతా పర్ఫెక్ట్ స్టోరీలను సెలెక్ట్ చేసుకునే కెపాసిటీయే.
ఆల్రెడీ చేయాల్సిన సినిమాల లిస్ట్ చాంతాడంతా ఉన్న హీరోల సంగతి కాసేపు పక్కన పెడితే, ఎప్పటికప్పుడు ప్రూవ్ చేసుకోవాలని తహతహలాడే హీరోలకు మాత్రం ముందు ముందు మంచి రోజులున్నట్టే అనిపిస్తోంది. చిన్న సినిమాలతో ప్రూవ్ చేసుకుంటున్న కెప్టెన్లకు అవకాశాలిస్తే ఫ్యూచర్లో బ్లాక్ బస్టర్ హిట్లు ఖాయమనే మాట ఇండస్ట్రీలో గట్టిగా వినిపిస్తోంది. నా దగ్గర ముప్పైకి పైగా కథలున్నాయి. దేనికదే చాలా స్పెషల్గా ఉంటుంది. అవకాశముంటే డైరెక్షన్ మానేసి కథలు రాసుకోవడంలోనే హ్యాపీగా ఉంటా అని ప్రశాంత్ వర్మ ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు. కెప్టెన్ గాను ఆయన స్టామినా ఏంటో చెప్పకనే చెప్పేసింది హనుమాన్. రీసెంట్గా దీపావళికి సెన్సేషనల్ హిట్ అయిన కా కెప్టెన్లను కూడా అంత తేలిగ్గా తీసేయడానికి వీల్లేదు. ఎగ్జైటింగ్ ట్విస్ట్తో ఆడియన్స్కి గూస్ బంప్స్ తెప్పించారు కా మూవీ కెప్టెన్ సుజీత్ అండ్ సందీప్. దీపావళికే లక్కీ భాస్కర్ను రిలీజ్ చేసి యునానిమస్ హిట్ టాక్ తెచ్చుకున్నారు వెంకీ అట్లూరి. అటు అమరన్ కెప్టెన్కి ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. జస్ట్ వీళ్లే కాదు, రీసెంట్ టైంలో ఇలా ప్రూవ్ చేసుకున్న కెప్టెన్లు ఇంకా చాలా మందే ఉన్నారు. వాళ్ళ దగ్గరున్న స్క్రిప్ట్లకు పర్ఫెక్ట్ హీరోలు యాడ్ అయితే టాలీవుడ్లో హిట్ పర్సెంటేజ్ అమాంతం పెరుగుతుందనే డిస్కషన్ షురూ అయింది.